ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని శ్రీ హరిహర క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు విశేషంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా శనివారం జరిగిన ఆరవ రోజు కార్యక్రమాల్లో అమ్మవారు శ్రీ లలితాదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం సిద్ధ లక్ష్మీ పద్మావతి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహిళలు శ్రీ వాసవి అమ్మవారికి అష్టోత్తర శత వస్త్రాలంకరణ నిర్వహించారు. ఈ అలంకరణ సాక్షాత్తు పెనుగొండ వాసవి అమ్మవారి వైభవాన్ని తలపించేలా ఉందని భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో దసరా శరన్నవరాత్రి వేడుకలు వినూత్నంగా, వైవిధ్యంగా నిర్వహించడంలో చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రం ప్రత్యేకతను సంతరించుకుంది. ఉదయం అమ్మవారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించగా అనంతరం శ్రీచక్రార్చన జరిగింది. సాయంత్రం ఉభయదాతలచే కుంకుమార్చన, ఆర్యవైశ్య మహిళలచే సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణ నిర్వహించారు. అనంతరం నైవేద్యం, హారతి, తీర్థప్రసాదాలు భక్తులకు అందజేశారు. ఆదివారం అమ్మవారు శ్రీ కంచి కామాక్షి దేవి అలంకారంతో భక్తులకు దర్శనమివ్వనుండగా సువాసిని పూజలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా సిద్ధ వెంకటేశ్వర్లు, శ్రీమతి వెంకట సుబ్బమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో తీర్థప్రసాదాలు, అల్పాహారం ఏర్పాటు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
పారిజాతపు మాలలో పార్వతీదేవిగా వచ్చితివి. లలితామాతా శంభుప్రియా, జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలిసితివి. లలితామాత శంభుప్రియా, జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమావాణి.
వెలలేని వేదములు వెతకి తెచ్చిన చేయి, చిలుకు కొబ్బరి కింద చేర్చు చేయి. వెలలేని వేదములు వెతకి తెచ్చిన చేయి, చిలుకు కొబ్బరి కింద చేర్చు చేయి. కలికియకు భూకాంత కౌగిలించిన చేయి, బలనైన కంటువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ఇచ్చు చేయి. ఓ కాపలి చేత దానమరిగిన చేయి, మొనరంగా భూదానిధియమ్ము మొనకు తెచ్చిన చేయి, మొనసి జలనిధియమ్ము మొనకు తెచ్చిన చేయి, ఎనయానాగేలు ధరించు చేయి, ఇందరికీ అభయం పూలిచ్చు చేయి, తెలుగు ప్రాణులకెల్ల చదిపెరి చేయి. వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, వడ్డీ కాసున వారే వనజనాభుడే, వడ్డీ కాసున వారే వనజనాభుడే, పుట్టు గొద్దాండ్రకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టు గొద్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
జగతికి మూలం నీవమ్మ హరిహరాదులు పద్మరేకుల కాంతులతో శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని ఈశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. నీ కలత్రముగా కామితార్థఫలదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుంటే మహాకాళి.
అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి, పసిడి వెన్నెల
ఈరోజు మనము శరన్నవరాత్రుల్లో భాగంగా ఆరో రోజు అమ్మవారికి ఈరోజు అలంకరణ లలితా త్రిపుర సుందరి అమ్మవారు.
మనకి లలితా త్రిపుర సుందరి అమ్మవారిగా దర్శనమిచ్చారు. మరి పంతులు గారు చెప్పినట్లు వస్త్రాలంకరణ అంటే ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారికి మనం చీర సమర్పించుకున్నాం. ఎందుకంటే అమ్మవారు మనం సమర్పించుకున్నాక అమ్మవారు ఒంటి మీద ఉంటేనే అందంగా ఉండదు, మరి చుట్టూ అలంకరణ కూడా కావాలి కదా. మరి మనం జడేసి బొట్టు పెట్టుకుంటేనే బాగుంటామా? మరి ఎన్ని హంగులతో మనం బయటకు వస్తాము? అలానే అమ్మవారికి కూడా మరి అన్ని చీరలు అమ్మవారికి కట్టినా కూడా అందంగా ఉండదు కదా, మరి కనిపించవు కూడా. ఎవరి చీర ఇచ్చినా కూడా అది కనిపించదు. అమ్మవారికి మరి సమర్పణ చేశాక ఆ తల్లి ఎక్కడ ఎవరి చీర నిర్ణయించుకుంటుందో ఆ చీర వెళ్ళిపోతుంది అలాగా. అంతేకాని అన్ని అమ్మవారికి సమర్పించాక అమ్మవారు స్వీకరించినట్లు మనందరం కూడా. అందుకని ఎవ్వరు కూడా మీరు అమ్మవారికి మా చీర కట్టలేదు, అమ్మవారి పక్కన మా చీర లేదు అని, అమ్మవారి చుట్టూ మరి ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అక్కడ అమ్మవారు ఉన్నారు, మొత్తం ఉన్నారు అమ్మవారు. మరి అన్ని అమ్మవారు స్వీకరించి చక్కగా అలంకరణ చేయించుకున్నారు. ప్రతి చీర మళ్ళీ కూడా అమ్మవారి ఐక్యమై చక్కగా అమ్మవారి ఒంటి మీదకి వెళ్ళి మనకి మన హస్తాలకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా మనం చాలా చాలా ఆనందపడాలి. ఎందుకంటే మరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మరి ఇక్కడ కాబట్టి మనకి హరిహర క్షేత్రంలో కాబట్టి మనకి అమ్మవారికి చీర ఇచ్చి కట్టించుకునే భాగ్యం మనందరికీ కలిగింది. అదే ఇంకా మరి దుర్గమ్మ వారి గుడిలోనూ ఇంకొక చోట ఇంకొక చోట అయితే కనుక మరి ఇంత అవకాశం వస్తుందమ్మా? రాదు కదా. మరి ఇక్కడ మనకి హరిహర క్షేత్రంలో ఏం చేస్తున్నా మరి వాసవి అమ్మవారు మనకి ఈ వరాన్ని ప్రసాదించారు కాబట్టి మనందరం కూడా చాలా ఆనందంతో మరి అమ్మవారి చీర అలంకరణ చూడాలి, నా చీర కూడా అమ్మవారి సమర్పణ జరిగిందని ఎత్తుక్కోండి. ఒక నిమిషం పర్వాలేదు, మీ చీర ఏం పర్వాలేదు, సంతోషంగా. ఎందుకంటే అక్కడ ఉంది నా చీర కూడా అంటే ఒక ఆనందం ఎక్కడ కనిపించింది. ఈ రోజు మనం అమ్మవారిని బాలత్రిపుర సుందరిగా మరి అలంకరించుకొని మనకి అమ్మ దీవెనలన్నీ మనం అందుకున్నాం కాబట్టి ఈ రోజు రేపటి రోజున మనం కంచికామాక్షి అమ్మవారిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. మరి రేపు అందరికి కూడా సువాసినీలందరికీ కూడా పసుపు కుంకాలు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి అమ్మ ఆశీస్సులు తీసుకొని పసుపుకాలు తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మరి దసరా నవరాత్రుల్లో మరి 11 రోజులు కూడా మరి మీరందరూ మరి అమ్మ సేవకు వస్తున్నప్పుడు మరి అమ్మ అందరికీ పసుపుకాలు ఇవ్వమన్నారు. మరి అందరూ కూడా చక్కగా వచ్చి అమ్మవారి పసుపుకాలు తీసుకోవాలి. పసుపుకాలు తీసుకున్నాక ఇంకెన్ని రోజులు ఉంటాయమ్మా మనకి? 4 రోజులు మిగిలి ఉంటాయి కదా. ఇంకా ఇంకా ఎక్కువగా సంతోషంగా మనం ఈ 4 రోజులు కూడా అమ్మవారి కార్యక్రమాన్ని పాల్గొనాలి. తప్పకుండా మనం ప్రతిరోజు కూడా విశేషమే. ఏ రోజుకి ఆ రోజు అమ్మవారి విశేషంగా జరుగుతుంది కాబట్టి అలంకరణ కానీ పూజా కార్యక్రమాలు కానీ ప్రతిరోజు కూడా ఆనందంగా సంతోషంగా మన అమ్మవారిని చూసి తరిద్దాం, అమ్మ ఆశీస్సులు తీసుకుందాం. జై వాసవి.
చీరలాగా చక్కగా అమ్మవారికి విశేషంగా వివిధ రూపములతో వైభవంగా మనము అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని మనమందరం కూడా కనువిందుగా చేసుకుంటున్నాము. అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు అష్టోత్తర వస్త్రాలంకరణ అంటే 108 రకములైనటువంటి పట్టు చీరలు కావచ్చు, చేనేత వస్త్రాలు, చేనేతమైనటువంటి చేతితో వేసినటువంటి వస్త్రాలు కావచ్చు, తెలుగు వస్త్రాలు కావచ్చు, ఏదైనప్పటికీ మన శక్తి కొద్దీ అమ్మవారికి సమర్పించాము. ఆ అమ్మవారికి దేదీప్యంగా మనకందరికీ కూడా కనువిందుగా చక్కగా మనకు ప్రసాదిస్తూ ఉన్నారు. అందరం కూడా మరి కొద్ది క్షణాల్లో అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని చక్కగా రేపు కాత్యాయ, రేపు కంచి కామాక్షి అమ్మవారు మనకందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. అందరం కూడా చక్కగా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుదాం.
రాజరాజేశ్వరి వైనావు, ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రం చేబూని శుంభని శుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. లలితా మాతా శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. మహామంత్రాధిదేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆర్తత్రాణ పరాయణివే, అద్వైతామృత వర్షిణివే, ఆదిశంకర పూజితవే, అపర్ణాదేవి రావమ్మ. లలితా మాతా శంభుప్రియా, జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి, భాగీరథుడు నిన్ను కొలువా.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా!
ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా. సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా. రామ్ రాజ్, minister white wedding collections పై 10% వారెవ్వా. గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.